పై చేసిన వ్యాఖ్యలను బర్తరఫ్ చేయాలి. కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షాను. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను సస్పెండ్ చేయాలి. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మినిస్టర్ అమిత్ షాను సస్పెండ్ చేయాలి. పదవి నుండి తొలగించాలి కేంద్ర మినిస్టర్ అమిత్ షాను. పదవి నుండి తొలగించాలి కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షాను. పదవి నుండి తొలగించాలి కేంద్ర ప్రభుత్వం అమిత్ షాను.
అమిత్ షా చేసిన వ్యాఖ్యలకి నిరసనగా ఈ నిరసన ధర్నా అనేటువంటి చేస్తున్నాం. అన్ని రాష్ట్రాల్లో, జిల్లాల్లో, మండలాల్లో నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకు తెలియజేస్తున్నాం? అమిత్ షా ఏమన్నాడు, అంబేద్కర్ గురించి ఏం మాట్లాడాడు, అది ప్రజలకు మనం తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అమిత్ షా ఏంటంటాడంటే, అంబేద్కర్ని ఎందుకు పూజిస్తారు, దేవుడు పూజించుకోండి అంటాడు ఆయన. దేవుడు పూజించేవాడు దేవుడు పూజించుకోవచ్చు, దాని మీద ఎవరికి అభ్యంతరం లేదు. ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు అందరూ ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటున్నారు. ఆ పూజించుకుంటున్నటువంటి వాళ్ళకి మోక్షం వస్తుందో తెలియదు, కానీ పేదరికం పేదరికమే, అవినీతి అవినీతే, మోసాలు మోసాలే, కుల వివక్షత కుల వివక్షతే. ఇవన్నీ ఆ దేవుణ్ణి పూజిస్తూ ఉన్నా కదా 2000 సంవత్సరాల నుంచి, 3000 సంవత్సరాల నుంచి ఇవన్నీ ఉన్నాయే. ఇప్పుడు కూడా దేవుడు పూజించేటువంటి వాళ్ళు పూజించుకోవచ్చు, దానికి ఏమీ అభ్యంతరం లేదు. కానీ అందుకు పోలిక చేసి అంబేద్కర్ని పూజించిన అవసరం లేదు అని చెప్పడం తప్పు. మీరు రెండు దృష్టిలో పెట్టుకోండి. రిజర్వేషన్లు వచ్చింది ఒక దళితులకేనా? దళితులకి, బీసీలకి, మహిళలకి అందరికీ రిజర్వేషన్లు వచ్చాయి. మన దృష్టిలో ఉండాలి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, అంబేద్కర్ హిందూ కోడ్ బిల్లు తీసుకొచ్చారు. ఈ హిందూ కోడ్ బిల్లు వల్లనే మహిళలకి ఎక్కువ ఆస్తి వచ్చింది. దళితుల్లో ఆస్తి ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు? ఆ దళిత మహిళలకి ఆస్తి ఎక్కువ వచ్చింది ఏముంది? తర్వాత వచ్చే బీసీలు, ఓసీల్లోనే కాస్త కోస్త డబ్బులు ఉన్నారు.
ఆ రకంగా అంబేద్కర్ తీసుకొచ్చిన హిందూ కోడ్ బిల్ వల్ల లబ్ధి పొందింది ఎవరంటే బీసీలు, ఓసీలే, ఎస్సీలేమి కాదు. ఇదేమిటి, మరి ఒకప్పుడు చరిత్ర ప్రకారం బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వాళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నారు, రాజ్యపాలన వాళ్ళే చేయాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా ప్రధానమంత్రి కూర్చున్నాడు, ద్రౌపది ముర్ము కూడా భారత రాష్ట్రపతి అయ్యింది. దానికి కారణం ఏంటంటే భారత రాజ్యాంగమే. వచ్చారు, బయటకు వచ్చారంటే దానికి కారణం రాజ్యాంగమే. ఈ రాజ్యాంగం లేకపోతే వాళ్ళు అందరూ ఇంకా లోపలే ఉండి ఉండేవాళ్ళు. అందుకని భారత రాజ్యాంగ రూపశిల్పి ఎవరంటే అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ని మీరు ఎందుకు పూజిస్తారు, అనవసరం వేస్ట్ అని చెప్పి నోరు పారేసుకుంటున్నారు. కంట్రోల్ చేసేవాడు ఎవడో కూడా లేడు. కేంద్ర ప్రభుత్వంలో అందరూ కూడా అమిత్ షాకి అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు, భయపడిపోతున్నారు. అతను చూసిన వాళ్ళు చెమట పట్టేస్తూ ఉంది. దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ ఆ అమిత్ షా చుట్టూరు తిరుగుతూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ మన నియోజకవర్గం నుంచే నెగ్గాడు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆ ఉప
హోంమంత్రి అమిత్ షాను ఖండించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని ఖండించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను ఖండించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను ఖండించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను తొలగించాలి. హోమ్ మినిస్టర్ పదవి నుంచి కేంద్ర ప్రభుత్వం తొలగించాలి. అమిత్ షాను హోమ్ మినిస్టర్ పదవి నుంచి తొలగించాలి. కేంద్ర ప్రభుత్వం అమిత్ షాను తొలగించాలి. కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ అమిత్ షాను నశించాలి. కేంద్ర ప్రభుత్వం అంబేద్కర్ పై విధానాలను కాపాడాలి. మౌలిక సూత్రాలను కాపాడాలి. భారత రాజ్యాంగ విలువలను కాపాడాలి. భారత రాజ్యాంగ విలువలను బర్తరఫ్ చేయాలి.
దేశవ్యాప్తంగా వామపక్షాలన్నీ కలిపి ఈ నిరసన ప్రకటిస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా ఆయన అంబేద్కర్ మీద చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ఎందుకు అంబేద్కర్ ఉండద్దు, అంబేద్కర్ని పటం పట్టుకుని తిరుగుతారు, ఎందుకైనా అంబేద్కర్ని పూజిస్తారు, అనవసరం ఇది. ఎంతకంటే ముఖ్యమంటే దేవుడిని పూజించుకోవడం మీకు మోక్షం వస్తుంది అంటారు. నేను దేవుడిని పూజించే వాళ్ళు పూజించుకుంటున్నారు, దానికి అభ్యంతరం ఏం లేదు. కానీ అంబేద్కర్ని పూజించాల్సిన అవసరం లేదు అని అనడం చాలా తప్పు. అంబేద్కర్ వల్లే భారతదేశానికి రాజ్యాంగం వచ్చింది. భారతదేశానికి రాజ్యాంగం వచ్చింది కాబట్టే మోడీ లాంటి వాళ్ళు ప్రధానమంత్రి కాగలిగారు. చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళాడు, బయటికి ఎలా వచ్చాడు? రాజ్యాంగం వల్లే వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, కవిత జైలుకి వెళ్ళింది, అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాడు. వీళ్ళందరూ బయటకు వచ్చారంటే దానికి కారణం ఏంటంటే భారత రాజ్యాంగం ఉండబట్టే.
అంబేద్కర్ ఉండబట్టే, భారత రాజ్యాంగం రాయబట్టే రిజర్వేషన్లు వచ్చినాయి. రిజర్వేషన్లు అంటే ఎస్సీలకి అనుకోకండి. రిజర్వేషన్లు ఎస్సీలకు ఉన్నాయి, బీసీలకు ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. అందుకని అంబేద్కర్ని అవమానపరచడం అది మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేస్తాం.